హలో అండి, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నల్ల ద్రాక్షతో ఇంట్లోనే చిన్నపిల్లల కోసం టేస్టీగా ఐస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక పెద్ద పళ్ళెం తీసుకొని 1 కిలో గ్రేప్స్ని పళ్ళెంలోకి వేసేసుకొని ఇలా ద్రాక్షని మాత్రం సపరేట్ చేసుకోవాలండి. ఇవి చాలా హెల్దీగా బాగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయండి. ఇలాంటి ద్రాక్షని తీసుకోండి. ఇవి కెమికల్స్తో కూడి ఉంటాయి కాబట్టి మనం ముందుగా ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఒక అరచెక్క నిమ్మరసంని పిండేసుకొని మొత్తం ఒకసారి చేత్తో స్మూత్గా కలిపేసుకోవాలండి. మొత్తం ద్రాక్షకి ఈ సాల్ట్ నిమ్మరసం పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకి పైన ఏవైనా కెమికల్స్ ఉన్నా కూడా వాటర్లో వాష్ చేసుకుంటే క్లీన్ అయిపోతాయండి. ఏ ఫ్రూట్స్ అయినా సరే ఇలానే చేసుకుంటే బెటర్. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసేసుకోండి. జ్యూస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడైనా సరే ఈ విధంగా వాష్ చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, మొత్తం ఇలా రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఆ వాటర్ని సపరేట్ చేసేసుకొని మరొకసారి వాటర్ వేసుకొని క్లీన్ చేసుకుంటే చూడండి, మనకి ఎక్కడ కూడా ఏది కూడా డస్ట్ అన్నది రాలేదు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని కొన్ని కొన్ని తీసుకొని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటిని మిక్సర్ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోండి. తర్వాత కావాలంటే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకి సమ్మర్లో ఐస్ బయట కొనిచ్చి రెఫర్ చేసే కంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఫిల్టర్ చేసుకోవాలి. మనం రెండోసారి కూడా గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుందండి, ఎందుకంటే మనకి అక్కడక్కడ grapes అన్నవి అలానే ఉన్నాయి, పల్పు కూడా ఎక్కువగానే ఉంది కాబట్టి నేను 2 టైమ్స్ గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, ఇలా అక్కడక్కడ grapes ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ ఇది మిక్సర్ జార్లోకి వేసుకొని రెండవసారి బాగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. గ్రేప్సే కాదండి, మనం మ్యాంగో కానీ లేదా ఆరెంజెస్ కానీ లేదంటే దానిమ్మలు, వాటర్ మిలాన్ ఇలా ఏవి కావాలంటే అవి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వాటర్ మిలాన్తో కూడా ఒక షార్ట్ అప్లోడ్ చేశాను రీసెంట్గానే, అది కూడా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రేప్ జ్యూస్ మొత్తాన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే 2 గ్లాసులు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ice మనకి బాగా రావాలంటే వాటర్ కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి. నేను కొద్దిగానే యాడ్ చేశాను. మీరు ఒక 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి 2 కప్పుల షుగర్ని వేసుకొని బాగా పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈ విధంగా పొంగాలి. షుగర్ యాడ్ చేసాం కాబట్టి కన్సిస్టెన్సీ కొంచెం తీగ పాకం లాగా వచ్చే వరకు 2 పొంగులు వచ్చేదాకా ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకుందాం. ఈ పైన ఉన్న ఫోమ్ మొత్తం పోవాలి అనుకుంటే గరిటెతో సపరేట్ చేసుకోవచ్చు, లేదంటే అలానే ఉంచేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఫిల్టర్ చేసుకుంటే మనకి బబుల్స్ కానీ నురగ కానీ లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్నాక మనం కాసేపు చల్లార పెట్టుకోవాలండి. బాగా వేడిగా ఉంది కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా చల్లారిన తర్వాత చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోము పైన ఉన్న నురగ మొత్తం మనం సపరేట్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ అన్నది చాలా నీట్గా వచ్చింది, ఎక్కడ కూడా బబుల్స్ లేకుండా. ఇప్పుడు ఇది కాసేపు మనం చల్లారబెట్టుకుందాం. ఒక అరగంట పైన పడుతుందండి చల్లారడానికి. చల్లారిపోయిన తర్వాత ice మౌల్డ్స్ లేదంటే అవి లేని వాళ్ళు చిన్న చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. చిన్న గ్లాసెస్ కూడా అందుబాటులో లేకపోతే ఇలా డిస్పోజల్స్ ఉంటాయి కదా, కాఫీ డిస్పోజల్స్, అవైనా తీసుకోండి. మనకి ఏవి నచ్చితే అవి వాటిలో ఈ జ్యూస్ని ఫిల్ చేసేసుకొని మనం ఐస్లని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇలా 2 డిస్పోజల్స్, 2 టీ గ్లాసులు, తర్వాత ice మౌల్డ్స్ ఇవి ఉంటే వీటిలోకి యాడ్ చేస్తున్నాను. మనకి ఏవి అందుబాటులో ఉంటే అవే అండి, ఏవైనా పర్వాలేదు. హోమ్ మేడే కాబట్టి మనకు నచ్చిన వాటిలో వేసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి ఐస్వి స్టిక్స్ అండి, మనకి బయట మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఇవి ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో మనం ఐస్ని ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 అవర్స్ ఉండాలండి. తర్వాత ఈ మిగిలిన జ్యూస్ని ఒక గాజు సీసాలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం వాటర్లో డైల్యూట్ చేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండేసుకొని టేస్ట్ చేయొచ్చండి. గ్రేప్ జ్యూస్ రెడీ అయిపోతుంది. లేదంటే మళ్ళీ ఐసెస్ కావాలనుకుంటే అవే ice ట్రేలలో కానీ లేదంటే గ్లాస్లో కానీ వేసుకొని ఐస్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను నైట్ పెట్టేశానండి. మార్నింగ్కి మనకి తీసి కాసేపు పక్కన పెట్టేస్తే ఇలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట ice. ఇదే విధంగానే పిల్లలకి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. నేను మరిన్ని రెసిపీస్తో మీ ముందుంటాను. చూడండి, గ్లాస్లో వేసిన ice కూడా నీట్గా వచ్చేసింది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత ఏమైనా సలహాలు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను తప్పకుండా ఫాలో అవుతాను.
మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక్క లైక్ చేయండి. Thank you for watching.